వ్యక్తిత్వ హననానికి పాల్పడిన వంశీని జగన్ వెనకేసుకొస్తున్నారని మంత్రి నిమ్మల రామానాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ కేసులో జరిగిన సాక్షులను బెదిరించడం, కిడ్నాప్ చేయడం వంటి ఘటనల్నే వంశీ అనుసరించారని అన్నారు. మహిళలు, దళితుల్ని కించపరిచిన వంశీని జగన్ సమర్థిస్తున్నారని తెలిపారు.
నాయకులు చేస్తున్నటువంటి ఈ దుష్ప్రచారం ఏదో ఉందో దాన్ని మీరు ఒకసారి గమనించాలి. ఇక్కడ కార్యాలయం మీద దాడి
వల్లభనేని వంశీ చేసినటువంటి అరాచకత్వం కానీ, ఆయన రౌడీయిజం కానీ, మరి ఆయన యొక్క అరాచకత్వం పాలనని ఆ రోజుని చేసినటువంటి దాన్ని ఖండించకపోగా మరి ఈరోజు ఆ వంశీకి ఒత్తాసు పలకడం చూస్తూ ఉంటే ఒక దొంగే ఇంకొక దొంగను ఆదరించేటువంటి సంస్కృతి, ఒక అరాచకత్వ వాదే ఇంకొక అరాచకవాదిని మరి కౌగులించుకునేటువంటి పరిస్థితి ఈరోజు జగన్ మాటల్లో మనందరికీ కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఆ రోజు ఐదు సంవత్సరాల పాలనలో అంబేద్కర్ రాజ్యాంగం కాదు రాజారెడ్డి రాజ్యాంగం అంటూ మరి ఐదు సంవత్సరాల నీ అరాచక పాలనను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసినటువంటి పరిస్థితి. ఈరోజు సాక్షుల గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. సాక్షుల్ని బెదిరించడం కానీ, సాక్షుల్ని మరి వాళ్ళు చెప్పిన దాన్ని తారుమారు చేయడం కానీ, నేరాన్ని ఎదుటి వారి మీద పెట్టేటువంటి నీ గుణం ఈరోజు కాదు, గతం నుంచి కూడా చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి నీ కేసుల్లో కూడా ఈ రకమైనటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తాం. వల్లభనేని వంశీ చేసినటువంటి అరాచకత్వం కానీ, ఆయన రౌడీయిజం కానీ, మరి ఆయన యొక్క అరాచకత్వం పాలనని ఆ రోజుని చేసినటువంటి దాన్ని ఖండించకపోగా.
రాజకీయ ముసుగులో ఇంకా కొనసాగుతున్న నేరస్తులు ఊచలు లెక్కపెట్టక తప్పదని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఆరోపించారు. సత్యవర్ధన్ కిడ్నాప్ ఘటనలో వీడియోలతో సహా అన్ని ఆధారాలతో వంశీ అడ్డంగా దొరికాడని వెల్లడించారు. వైద్యుడు సుధాకర్ మొదలు సత్యవర్ధన్ కూడా దళితులపై వైసీపీ అరాచకాలు కొనసాగుతున్నాయని ఎమ్మెల్యే పల్లా ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నడుస్తోంది కాబట్టే చట్టం తన పని తాను చేసుకుపోతుందని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు.
భయపెట్టి భయపెట్టి ఈ వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ఈ దుష్ప్రచారం ఏదో ఉందో దాన్ని మీరు ఒకసారి గమనించాలి. ఇక్కడ కార్యాలయం మీద దాడి జరిగింది వాస్తవం, అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కేసు పెట్టడం వాస్తవం, ఆ రోజు సత్యవర్ధన్ కంప్లైంట్ ఇవ్వడం వాస్తవం. ఇవన్నీ కూడా వీడియో ఫుటేజ్తో పాటు ఉన్నాయి. ఈరోజు వీరు ఎంత బరి తెగించారంటే ఈ వంశీ, వల్లభనేని వంశీ వైసీపీ నాయకులు అంటే ఒక దళిత కుర్రోడిని భయపెట్టి భయపెట్టి కిడ్నాప్ తీసుకెళ్ళి చేసి వైజాగ్ తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి అంటే ఎంత భయం గురి భయాందోళనకు గురి చేశారో ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ కూడా వీడియో ఎవిడెన్స్ ఎవిడెన్స్లు ఉన్నాయి. ఖచ్చితంగా ఇవి వీరికి ఈ చేసినటువంటి దారుణాలు ఏవైతే ఉన్నాయో దానికి శిక్ష అనుభవించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ఈ దుష్ప్రచారం ఏదో ఉందో దాన్ని మీరు ఒకసారి గమనించాలి. ఇక్కడ కార్యాలయం మీద దాడి జరిగింది వాస్తవం.